Hi friends, welcome back to our YouTube channel venkatbta. Friends, ఎస్జిటికి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ అనేది ఎనబుల్ అయింది. సో ఈరోజు రాత్రి 10 గంటల వరకు ఈ అవకాశం ఉంటుంది. సో మరి మన మొబైల్లోనే వెబ్ ఆప్షన్ ఏ విధంగా ఇవ్వాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ వెబ్సైట్ TG teacher transfers 2023 అనేది మనకి ఈ వెబ్సైట్ లింక్ అనేది నేను వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దాన్ని క్లిక్ చేయడం ద్వారా మీకు డైరెక్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో మొబైల్ అనేది మనకు ల్యాండ్స్కేప్లో అడ్డంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, వెబ్ ఆప్షన్ ఎక్సర్సైజ్ ఉంది కదా, సో దానిపైన మీరు టచ్ చేస్తే సో దాని కింద చూడొచ్చు web options for SGT equal cadre transfers అని వస్తుంది. సో దాన్ని కింద మీరు టచ్ చేసినట్లయితే సో ఈ విధంగా వస్తుంది. ట్రెజర్ ఐడి, మొబైల్ నెంబర్ ఉంటుంది. సో ఇక్కడ మీరు ఈ రెండు ఎంట్రీ చేసి మీరు కింద గో అని ఉంది కదా, సో దాన్ని టచ్ చేయడం ద్వారా మనకు ఓటీపీ వస్తుంది ఈ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి. సో అది ఎంట్రీ చేసినట్లయితే మనకి ఈ విధంగా డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ అనేది అవైలబుల్ వేకెన్సీ వస్తుంది. సో వీటిని ఈ విధంగా మనము సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇట్లా మీరు అవసరం ఉన్నాయన్ని మీరు ఫస్టే ఈ వేకెన్సీ లిస్ట్ తీసుకొని నెంబరింగ్ చేసుకోండి, 1 2 3 అని. సో అట్లా నెంబరింగ్ చేసుకున్న తర్వాత ఆ సీరియల్గా మీరు ఇట్లా సెలెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. అట్లా మీరు సెలెక్ట్ ఎక్కడ ఏ నెంబరింగ్ అయితే వేస్తారో ఆ దాంట్లో సీరియల్గా మీరు ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకొని సో దాన్ని ఇక్కడ మీకు రైట్ యారో ఉంది కదా, సో దాన్ని టచ్ చేసినట్లయితే ఇక్కడ రైట్ యారోకు మనకు ఇంతకుముందు పెట్టింది ఇక్కడ కింద ఉంది చూడండి. సో ఈ విధంగా మనకు వస్తుంది. సో ఇట్లా వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మీరు సేవ్ చేసుకోవాలి. సో సేవ్ చేసుకొని వెబ్ ఆప్షన్ సేవ్డ్ సక్సెస్ఫుల్ అంటుంది. ఇట్లా మీరు సేవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ రైట్ సైడ్లో ఉన్నాయి ఇగో 6 సెలెక్ట్ అయినాయి. సో మీరు ఎన్ని సెలెక్ట్ అవుతారో అన్నీ ఇక్కడ మీకు కనిపించడం జరుగుతుంది. సో లాంగ్ స్టాండింగ్ అయితే వీలైనన్ని ఎక్కువ మరి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అట్లా చేసుకున్న ఈ స్కూల్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. చాలా జాగ్రత్తగా మీరు చేయాల్సి ఉంటుంది. లాస్ట్కు మీరు అంతా అయిపోయిన తర్వాత అంతా కరెక్ట్ ఉందన్న తర్వాత ఇక్కడ సేవ్ పక్కల ఫ్రీజ్ అనే బటన్ ఉంది కదా, సో దాన్ని మీరు క్లిక్ చేసినట్లయితే మీరు సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో ఫ్రీజ్ అయిన తర్వాత మళ్ళీ ఎడిట్ ఆప్షన్ అనేది చేయనికి రాదు. సో మళ్ళీ గవర్నమెంటే మనకు ఎడిట్ ఆప్షన్ ఇస్తే, అంటే ఈరోజు రాత్రి 10 తర్వాత మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఇస్తే అప్పుడు మీరు ఎడిట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మన మొబైల్లోనే వెబ్ ఆప్షన్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎడ్యుకేషనల్ ఎంప్లాయ్మెంట్ టెక్నాలజీ సంబంధించిన పొందడం కోసం మన యొక్క యూట్యూబ్ ఛానల్ వెంకట్ బీటేని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, have a nice day.
Cutting करेंगे।